జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనం కోరుకున్నది కోరుకున్నట్లు జరగాలి అంటే, ఏదైనా మనం అనుకున్నది జరిగి తీరాలి అంటే మనకి చాలా చాలా రకాల పరిహారాలు ఉన్నాయండి. అందులో ఇదొకటి. ఇదేమిటంటే ఒక magical number plus switch word. Magical numbers అనేవి రాయటం వల్ల, మన చేతి మీద రాసుకోవటం వల్ల ఇలా రకరకాలుగా మనకి చాలా అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. అలాగే మనము చాలా మ్యాజికల్ నెంబర్స్ గురించి కూడా తెలుసుకొని ఉన్నాము. అలాగే స్విచ్ వర్డ్స్ స్విచ్ వర్డ్స్ మనం మంత్రాలు ఎలా చదువుతామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు ఇవే మనకి స్విచ్ వర్డ్స్ని వాళ్ళు మంత్రాలలాగా చదువుతూ ఉంటారండి. ఈ స్విచ్ వర్డ్స్ని చాన్ చేయడం వల్ల వాళ్ళకి గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ కలిగి ఈ యూనివర్స్ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తుందండి. అందువల్లే వాళ్ళకి ఆ స్విచ్ వర్డ్స్, మ్యాజికల్ నెంబర్స్ వల్ల గొప్ప గొప్ప అద్భుతాలు కూడా చాలామంది జీవితంలో జరిగి తీరాయి అంటే మనము నమ్మ నమ్మి తీరవలసిందేనండి. అంతటి అద్భుతాలు జరుగుతాయి కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్కి, ఈ మ్యాజికల్ నెంబర్స్కి అంత శక్తి ఉంది కాబట్టి చాలామంది వీటిని కంపల్సరిగా పాటిస్తూ ఆచరిస్తూ ఉంటారండి. అలాగే మనం కూడా మనం కోరుకున్న పని, మనం అనుకున్నది జరగాలి అన్నప్పుడు కూడా మనకి ఇవి ఈ స్విచ్ వర్డ్ ప్లస్ ఈ మ్యాజికల్ మీ స్విచ్ వర్డ్ అనేది మనకి చాలా చక్కగా పనిచేస్తుందండి. అంటే ఈ magical number and switch word రెండు కలిపి మనము చదవాల్సిన అవసరం కూడా లేదండి. దాన్ని అలా చూస్తూ మనం ఒకసారి రాసుకుని దాన్ని అలా చూస్తూ చాంట్ చేస్తూ ఉంటే మనసులోనే చాలా మంచి మంచి అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయి అనడంలో అసలు అతిశయోక్తి అనేది లేదండి. చాలామంది వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, ఒక దానికోసం ట్రై చేస్తూ ఉంటారు. ఎంత ట్రై చేసినా సరే వాళ్ళకి అది జరగటం లేదని బాధపడుతూ ఉంటారు. అలాగే మ్యాచెస్ చూస్తూ ఉంటారు, పెళ్ళి అవ్వటం లేదని కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాగే ప్రెగ్నెన్సీ గురించి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళకి కలగటం లేదనుకుంటూ ఉంటారు. ఇలా ఒకటనే కాదండి, చాలామందికి రకరకాల సమస్యలు అనేవి ఈ ప్రపంచంలో ఆరోగ్య సమస్యలు కానీ ఏ రకమైన సమస్య అయినా సరే అది కూడా మనకి తొలగి మంచి మంచిది మనం కోరుకున్నదంటే మనకి ఆరోగ్య సమస్య తీరిపోవాలి. ఇలా మనం ఏది కోరుకుంటే అది తప్పకుండా జరగాలి అంటే ఈ నంబర్ ప్లస్ స్విచ్ వర్డ్కి చాలా అద్భుతమైన శక్తి అనేది ఉందండి. అదేమిటి అంటే seven eighty six divine order now done, seven eighty six divine order now done అనేది మీరు కనీసం ఇలా చూస్తూ మనసులో అనుకుంటూ ఉన్నా లేదా చూస్తూ చాంట్ చేస్తూ ఉన్నా సరే చాలా మంచి మంచి మిరాకిల్స్ అనేవి మన జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయండి. మీరు ఏదైతే కోరుకుంటూ అనుకుంటారో ఆ కోరిక అనేది తప్పకుండా ఒక ట్వంటీ వన్ డేస్ అలాగా చేస్తూ ఉండండి, తప్పకుండా జరుగుతుందండి. జరగనే జరగదు అనుకున్న మన జీవితంలో చాలా సందర్భాల్లో మనకి ఈ విషయం జరగదు, ఇలా జరగదు, మనకి డబ్బులు రావటం లేదు, మన పరిస్థితి ఇంతేనా, ఇలా చాలా రకాలుగా మనము నిరుత్సాహానికి గురవుతూ ఉంటాము. నిస్పృహలకు కూడా గురైపోయి మన ఆరోగ్యం కూడా వాటి మీద ఆలోచిస్తూ దెబ్బతింటూ ఉంటుందండి.
అలాంటప్పుడు మీరు చేయవలసిందల్లా జస్ట్ దీన్ని చాంట్ చేయటమే. దీన్ని చూస్తూ అలా చాంట్ చేస్తూ ఉండండి, మనసులో అనుకుంటూ ఉండండి. అలాగే మీ ఇష్ట దైవాన్ని కూడా తలుచుకొని మరీ చాంట్ చేయండి. మనకి గొప్ప శక్తి అనేది లభిస్తుంది. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కలిగి మీరు అనుకున్న పని తప్పకుండా నెరవేరేలాగా ఈ ఒక magical number and switch word కూడా సహాయం చేస్తుంది. అలాగే మనం నమ్మిన దైవం కూడా మనతో పాటు ఉంటే ఇంకా మనకి తిరిగే ఉండదండి. మనం చేసే ప్రతి పని కూడా తప్పకుండా మన జీవితంలో గొప్ప గొప్ప మిరాకిల్స్ని చేస్తూ మన దగ్గరికి తీసుకొస్తాయండి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాతా.